హలో ఎవ్రీవన్, ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ పేరు స్వేచ్ఛ. ఒక ఊరిలో ఒక జమీందారు ఉండేవాడు. ఒకరోజు తన కొడుకుతో కలిసి ఒక తోటకి వెళ్ళాడు. అక్కడ ఒక చెట్టు పైన చిలకల గుంపు ఉండడం చూసిన జమీందారు కొడుకు తనకి ఒక చిలుక కావాలని పట్టుబట్టాడు. చేసేదేం లేక కొడుకు కోరిక తీర్చడం కోసం ఒక చిలుకను పంజరంలో బంధించి కొడుకుకి ఇస్తాడు. ఆ రోజు నుంచి జమీందారు కొడుకు ప్రతిరోజు చిలుకకి రకరకాల పళ్ళు పెట్టినా అది ఏవీ ముట్టుకునేది కాదు. అలా దాని ఆరోగ్యం క్షీణించింది. ఇదంతా చూస్తున్న జమీందారు తన కొడుకుకి చిలుక బాధ తెలియాలని ఒక ఉపాయం ఆలోచించాడు. ఆ మర్నాడు కొంతమంది వ్యక్తులు జమీందారు కొడుకుని ఎత్తుకుపోతారు. ఒక గదిలో బంధించి రకరకాల ఆహార పదార్థాలు పెడతారు. కానీ అవేవీ అతడు తాకడు. తనకు తన తల్లిదండ్రులే కావాలని ఏడుస్తాడు. రెండు రోజుల తర్వాత ఆ వ్యక్తులు జమీందారుకి అతని కొడుకుని అప్పగిస్తారు. తన తండ్రిని చూసిన ఆ అబ్బాయి బెంగతో వెక్కి వెక్కి ఏడుస్తాడు. ఆ తర్వాత ఏదో గుర్తొచ్చిన వాడలా పంజరం వైపు పరిగెత్తి అందులోని చిలకను వదిలేస్తాడు. జమీందారు తన కొడుకుతో ఏం చేస్తున్నావ్ అని అడగగా, నన్ను క్షమించండి నాన్నగారు, తప్పు చేశాను. నేను ఒక్కరోజు కూడా ఆ గదిలో బందీగా ఉండలేకపోయాను. కానీ ఆ చిలుక స్వేచ్ఛను తీసుకునే హక్కు నాకెక్కడుంది? అందుకే దాని స్వేచ్ఛను దానికే ఇచ్చేశాను. నా ఆనందం కోసం దాని స్వేచ్ఛను హరించాను. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను అంటూ తన తండ్రిని హత్తుకున్నాడు. తన ప్రయత్నం ఫలించి కొడుకులో మార్పు వచ్చినందుకు జమీందారు చాలా సంతోషించాడు. సో ఫ్రెండ్స్, ఎవరి స్వేచ్ఛని తీసుకునే హక్కు ఎవరికీ లేదు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.